నమస్తే, NS ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో లారీ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు అనిల్ రెడ్డి మరియు ఉపాధ్యక్షులు సయ్యద్ లాహత్ మరియు కమిటీ సభ్యుల నుండి 1061వ చట్టం ప్రకారం డ్రైవర్లు పూర్తి సహాయం సౌకర్యాలు అందిస్తూ చట్టంపై నిరసన వ్యక్తం చేస్తున్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS channel.
వాళ్ళు మాకు పూర్తిగా ఈ హిట్ అండ్ డ్రైవ్ గురించి సహకరిస్తున్నందుకు వాళ్లకు ధన్యవాదాలు. మరియు ఇట్టి చర్చ నిరసన చేయడానికి కారణం ఏమనగా, ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం హిట్ అండ్ డ్రైవ్ అని చెప్పి ఒక చట్టాన్ని నిర్మూలించారు. ఈ చట్టం లోపల మేము ఈ లారీ డ్రైవింగ్ పైన ఆధారపడి బతుకుతున్న డ్రైవర్లము. ఈ చట్టము మాకు చాలా వ్యతిరేకంగా ఉంది. ఎందువల్ల అంటే మన భారతదేశంలో ఉన్న గత పరిస్థితులను రోడ్డు రవాణా సౌకర్యం కానీ ప్రజల్లోని అవగాహన కానీ ఇవన్నీ లేని వందల ఇట్లాంటి చట్టాలు మా పైన వర్తిస్తే మేము బతకటం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుగురించి కేంద్ర మంత్రివర్యులు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి అలాగే హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు దీన్ని మళ్ళీ పూర్వ పరిశీలన చేసి దీన్ని రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ఉన్న డ్రైవర్లు మరియు అలాగే మన సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీ నుంచి యూనియన్ డ్రైవర్లము అందరం కలిసి ఈ గట్టిగా నిరసన తెలుపుతున్నాము. ఈ నిరసన మాది ఎప్పటి వరకు కొనసాగుతుందంటే గవర్నమెంట్ తరపు నుంచి అధికారికంగా ప్రకటన ఈ చట్టం రద్దు చేస్తామని చెప్పి వినిపించే వరకు మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. డ్రైవర్ ఏక్తా! డ్రైవర్ ఏక్తా! డ్రైవర్ ఏక్తా!
Driver union! Driver union! Driver union! నల్ల చట్టం!
రద్దు చేయాలి.
నల్ల చట్టం!